హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే హెల్దీ రెసిపీ multigraindosa. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ దోశని షుగర్ పేషెంట్స్ కనుక వాళ్ళ డైట్లో యాడ్ చేసుకుంటే ఖచ్చితంగా షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. ఇంత హెల్దీ అయిన రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక ప్లేట్లోకి పొట్టు మినపప్పు ఒక కప్పు, ఎర్ర కందిపప్పు ఒక కప్పు, అలాగే బ్రౌన్ రైస్, ఇందులో నార్మల్ రైస్ కాదండి, బ్రౌన్ రైస్ ఒక కప్పు, అలాగే మినపగుళ్ళు ఒక కప్పు, పెసర్లు ఒక కప్పు, అలాగే ప్రోటీన్ కోసం ఇందులోకి పల్లీలు ఒక కప్పు, అలాగే ఈ దోశలకు మంచి టేస్ట్నిచ్చే అటుకులు కూడా ఒక కప్పు వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు రెగ్యులర్గా చేసుకునే దోశ కంటే ఇలా మల్టీగ్రెయిన్ దోశని ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది కాన్స్టిపేషన్ పేషెంట్స్కి కానీ లేదా డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మంచి రెసిపీ అండి. ఇలా కలుపుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకేసారి కలిపి వాష్ చేసేసుకోండి. మీరు కావాలంటే అటుకులను ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా, మనం మిక్సీ చేసుకుని హాఫ్ అన్ అవర్ ముందైనా వేసుకోవచ్చు. ఇలా ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా అన్ని పప్పులు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఎయిట్ అవర్స్ వరకు మనం పులియబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి, పిండి బాగా పులిసిపోయింది కదా. ఇలా పులిసిన పిండి దోశలు వేస్తే చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడా సాల్ట్ని, అలాగే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉన్నట్టయితే నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. మీరు కూడా పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మీకు దోశలు క్రిస్పీగా రావాలనుకుంటే కొంచెం పల్చగా చేసుకొని పిండిని కల్ ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీనిపైన పిండి వేసుకొని ఇలా దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ని కూడా స్ప్రింకిల్ చేసేసుకొని అన్ని వైపులా కాలిన తర్వాత ఇలా దోశను తీసేసుకోండి. చూసారు కదా, మల్టీగ్రెయిన్ దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా పిండితో కూడా ఇలానే దోశలు వేసేసుకొని ఎంతో సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే దోశల్ని ఇలా కొబ్బరి చట్నీతో తింటూ ఎంజాయ్ చేయండి. ఇలా వారానికి ఒకసారైనా మీరు ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకొని తినండి. ఇది చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది కొబ్బరి చట్నీ కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుంది.
పల్లి చట్నీ అయితే టేస్ట్ బాగుండదా అంటే అది కూడా బాగుంటుందండి. బట్ మనం రెగ్యులర్ బేసిస్లో పల్లి చట్నీతో ఇడ్లీ కానీ దోశ కానీ తింటాం కదా, అదే కొబ్బరి చట్నీతో ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీ రెసిపీని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.